హలో.
అయ్యా సాంబశివరావు గారు,
ఆ!
వందనాలు నానా, నీకు వందనాలు వందనాలు వందనాలు. నీ గుండెకి నీ ధైర్యానికి చెప్పుకోవాలా. ఇక్కడ నువ్వు చేసిన వీడియోలు పెట్టినావు కదా,
హ్మ్.
ఇంటను అయ్యా?
ఆ! ఇంటన్నా.
నా తండ్రి, నువ్వు నాకు ఒక కొడుకు లాంటి వాడి.
<chuckles> అంతే.
నా తండ్రి నీకు వందనాలు, నువ్వు భయపడద్దు.
వందనాలండి.
అబ్బా హల్లెలూయా, స్తోత్రం నాయన, పరిశుద్ధాత్మ. బా హల్లెలూయా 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 హల్లెలూయా. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ. సాంబశివరావు నాయనా నువ్వు కనిపించినవు. సాంబశివరావు పేరు మార్చుకోలేదు కానీ సాంబశివరావు నీ కుటుంబం నువ్వు సమృద్ధిగా ఉందిరు కాక, నీకు తోడుగా ఉన్నాడు యేసయ్యా, నువ్వు భయపడకాకు.
హ్మ్. అంతే. అంతే అండి.
మొత్తం ఓడిపోతారు ఇక్కడ పీఠాధిపతులు అంట, పీఠాధిపతులు.
హ్మ్. హ్మ్.
నేను కనుక్కున్న ఒకరిని ఇద్దరిని కనుక్కుంటే వాళ్ళు అన్నారు కదా, అయ్యా దీంట్లో ఉన్న మాట కరెక్టే, ఆయన చెప్పేది కరెక్టే, కానీ మా వాళ్ళే అంతా కూడా చెడిపోయారు, పడిపోయారు, ఇడిపోయారు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు చెబితే వినటం లేదు, నేనేం చేసేదని చెప్పి ఆయన కూడా అన్నాడు.
హ్మ్.
ఎవరు ఒక ఆయన ఉన్నాడు.
మీరు కొంచెం ఏజ్డ్‌లాగా కనపడుతున్నారే.
నువ్వు అడిగేవన్నీ కూడా కరెక్ట్, కానీ వాడు చెబుతున్నాడే ఆ గడపడు,
మీరు ఏజ్డ్‌లాగా కనపడుతున్నారు. మీ వయసెంత? ఆ! ఆ!
ఆ గడపడు పేరు ఏం పేరు అంటివి?
గడ్డపతను ఎవరబ్బా? ప్రసాదా?
ఎవరబ్బా కాదు, నువ్వు అనేవాడే వాడు. వాడి పేరు నాకు రావట్లా.
కరుణాకరా?
కరుణాకరుడు కరుణాకరుడు.
ఆ!
వాడు ఏం మాటలు మాట్లాడుతున్నాడు? వాడు పిచ్చి మాటలు కాబట్టి ఏంటి అవి?
హ్మ్. హ్మ్.
వాడు అంట రాముడు అంట, రాముడు దేవుడు అంట, సీత పోసిందంట, దుఃఖపడి ఏడ్చిండంట. దుఃఖపడి ఏడుతున్నా దేవుడు. దేవుడు ముందు వచ్చిన చెవుల కాడికి వెనకొచ్చిన కొమ్ములు వాడని చెప్పు.
<chuckles> హ్మ్.
ముందొచ్చిన చెవుల కాడికి అందుకే అంటున్నాడు ఏసై ఏమంటున్నాడు, ముందు వాడు వెనకబడును, వెనకవాడు ముందు వాడును అంటలా.
హ్మ్.
మరి ఏంది నువ్వు ఒక్కడివే, వాళ్ళు 1,00,000 మంది. దేవుడికి దేవుడికి పోటీ పెట్టిండు, పెట్టలేదా నాన్న?
హ్మ్. పెట్టాడు.
మరి పెడితే ఎవరు ఓడిపోయారు?
<chuckles> హ్మ్.
ఎవరు ఓడిపోయారయ్యా?
మన వాళ్ళే.
మరి ఎందుకు భయపడుతున్నారు?
హ్మ్.
ఎవరు వాళ్ళు?
హ్మ్.
మన పక్క ఉన్న వాళ్ళు అందరూ మీరు,
హ్మ్.
మన పక్క ఉన్న వాళ్ళు అందరూ ధైర్యం మనం యుద్ధం యుద్ధం యెహోవాది అని అన్నాడా?
ఓకే. అంతే. <chuckles>
యుద్ధం నాదే అన్నాడు కదా, మీరు ఎవరికైనా నిలబడండి అన్నాడు.
అవును.
ఆఖరికి ఎవరు ఓడిపోయారు?
అదే జెప్పాను నేను. అదే ఆ ఫోన్‌లో.
అందరూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి నీ మీద అబండాలేసి అయ్యయ్యయ్యో ఇక్కడ ఎంతమంది అంటున్నారు, అన్ని అబండాలు అన్ని అబండాలు అన్ని అబండాలు.
హ్మ్. హ్మ్.
అయ్యయ్యో సరే, దీంట్లో ఎన్నా ఏని నువ్వు మాత్రం నా తండ్రి, నువ్వు ఆడుండవో నాకు తెలియదు, కానీ నువ్వు నేను రావటానికేమో నాకు చేత కాదు, నువ్వు వస్తావా నా కాడికి?
హ్మ్. ఆ!
వస్తాను.
రాగలుగుతావా లేకపోతే నేనే రావాలా?
మీ మీ వయసెంత? మీ వయసెంత?
నాకు తెలీదు, నాకు దేవుడు బయలుపరిస్తే వస్తా.
ఆ! మీ మీ వయసెంతిప్పుడు?
నా వయసు 92, 93.
అది అది మీ మాటలను బట్టి అర్థమైంది నాకు.
అయ్యా నా తల్లి, నీకు ఒక దండం, నీ దండం దండం ఏం దండం అసలు నా ప్రాణమే నీకు దత్తం చేస్తున్నా.
<laughs> నాకు పెట్టకూడదు మీరు. మీరు ఇనండి. ఇనండి. ఇనండి.
ఏసయ్య పక్కన ఉండవు కాబట్టి.
ఒక్క మాట, ఒక్క మాట.
ఏసయ్యా హల్లెలూయా, స్తోత్రం నాయన, స్తోత్రం.
ఒ ఒక్క మాట, ఒక్క మాట.
ఏసయ్య కనపడలేదన్న మాత్రాన నువ్వు వెనక్కిపోవద్దు. ఏసయ్య నీ పక్కనే ఉన్నాడు.
హ్మ్.
ఏసయ్య నీ పక్కనే ఉన్నాడు, కానీ నీకు కనపడలేదేమో.
హ్మ్. హ్మ్.
తండ్రి దేవో ప్రభా, యుద్ధం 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 ఏసయ్యదే.
అవును. ఆ! అవును. హ్మ్. హుహు.
వీళ్ళు మొత్తం ఓడిపోతారు. నీ ముందర ఏంటి పనికిరారు, ఒక్క తడికి కూడా పనికిరారు.
హ్మ్. హ్మ్.
ఎగురుతారు, ఎగురుతున్నారు. ఏయ్ ఏయ్ ఏయ్, మేము చాలా మంది ఉన్నాం, కొడుతూ నిన్ను కొడుతుంటాడు. ఏంది వాళ్ళు కొట్టేది? గోంగూర పచ్చడి కొట్టాల్సిందే.
<laughs> ఆ! అవును.
గోంగూర నూరుకుంటారే, అది నూరుకొని అది తినడానికి కూడా వాళ్ళకి నోరు రాదు.
ఆ! <laughs>
దెబ్బకి ఎండిపోవాలి చేతులు గీతులన్నీ.
ఆ!
ఏమనుకున్నావు? ఏసయ్య అటు చూస్తున్నాడు,
<chuckles>
ఊరికనే ఊరికనే చూస్తున్నాడు. నీ పక్కనే ఉన్నాడు ఏసయ్య, నువ్వు భయపడకాకో.
హ్మ్.
నువ్వు మాట్లాడే మాటలు అబ్బా ఏం మాటలయ్యా, నక్షత్రాలు రాలుతున్నాయి కింద,
హ్మ్.
పైన నక్షత్రాలు అయ్యాయి రాలుతున్నాయి కింద.
హ్మ్.
ఏం మాటలు మాట్లాడుతున్నాడు?
హ్మ్. అవును. అవును.
వాడికి అసలు జ్ఞానం అనేది ఉందా? తెలివి తెలివి అసలు జ్ఞానము తెలివి ఉందా?
హ్మ్.
వాడు ఏందో ఏందో ఏందో, వాడికి చాలా కష్టం రాబోతుంది.
హ్మ్.
వాడికి వాడు అనుకుంటూ వాడిని వాదించమని చెబుతున్నాడు. ఇంకా శాతనైన కాడికి వాదించమంటున్నాడు.
హుహు. హ్మ్.
కానీ నీ హుషారు ఎంత ఉందో, నీ బలం ఎంత ఉందో, నీ తెలివి ఎంత ఉందో. వాడు అంట రాముడు రాముడు అంటే దేవుడు అంట. మరి ఇంకా ఎవరు దేవుడు అన్నది, ఇంకా ఎంతో దేవుడు అంటే ఏసయ్య దేవుడు కాదంట.
హ్మ్. <chuckles>
ఏసయ్య దేవుడు కదా? ఏసయ్య యెహోవా ఒకటే.
ఇప్పుడు ఈయన
వీళ్ళు తెలియక ఎందాకని చెబుతూ చెప్పేవాడు అంట, మరి వినేవాడికి లోకం అన్నట్టు కదా.
అవునవును. అవును.
నిన్ను నువ్వు చెబుతా ఉంటే ఇంకా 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 ఎక్కబడుతున్నారు.
హ్మ్.
ఎక్కబడుతున్నారంటే ఒక మాట గ్రహించుకోవటంలా. ఎందుకు గ్రహించుకోవటం లేదంటే వాళ్ళ మైండ్ పరిపరి విధాలు పోతుంది.
హ్మ్. హ్మ్.
అమ్మా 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 మా దేవుళ్ళు మా దేవుళ్ళు, అమ్మా మేము నువ్వు ఎందుకు లేని మాటకి అర్థమేందో చెప్పమని చెప్పారా?
చెప్పలా. <chuckles> చెప్పలా.
మరి ఎందుకు లేని మాట ఎవరి దాంట్లో ఉంది? మన దాంట్లో ఉందా, వాళ్ళ దాంట్లో ఉందా?
మన దాంట్లోనే ఉంది. బైబిల్‌లోనే ఉంది.
మరి మన దాంట్లో ఉంటే వాడు ఎట్లా చెబుతాడు ఎందుకు లేని?
అదే గదా! మనం అడుగుతుంది. <chuckles> అదే గదా!
అసలు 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 కథ ఏంది? ఎందుకో వాళ్ళు మరింత మంది ఉన్నారని యెహెజ్కేలు కనుక మేము చాలా మంది ఆడు అన్నాడు కదా, యెహోవా అంటున్నాడు కదా, మీరు చాలా మంది కదా, మీరు ఒక ఎద్దు తీసుకొని కోసి కట్టెల మీద పెట్టండి, తర్వాత మీరే మరింత మంది ఉన్నారు కాబట్టి మీరు ముందు ప్రార్థన చేయండి, తర్వాత నేను ప్రార్థన చేస్తా ఉంటాను ఏలియా.
హ్మ్. హ్మ్. అదే మీరు చెప్పేది రాజుల గ్రంథంలో ఉంటది మీరు చెప్పేది.
మరి ఎవరు ఓడిపోయారు? నాకు తెలియదు, నాకు వాక్యాలు తెలియదు నాయన, నీకు దండం పెడతా, నన్ను వాదించొద్దు, నన్ను అడిగితే నేనేం చెప్పలేదు.
ఆ! అదే. అదే.
నువ్వైతేనే నక్షత్రాలు చెబుతున్నావు.
అదే. ఆ! <giggles> రాజుల గ్రంథంలో ఉంటది మీరు చెప్పిన సంఘటన.
యాడికి పోయినావు, యాడికి పోయినావు నువ్వు, ఎక్కడ పోయినావు?
హ్మ్.
నీకు తెలుగు రాదు, అది ఒకటి వచ్చింది బాధ మాకు. అయ్యా అయ్యా నేను ఒక మనిషి వచ్చి మాట్లాడుతున్నాలే.
హ్మ్. ఆ! ఆ! ఓకే. ఓకే.
నాయన నాయన నువ్వు ఏడుండవు తండ్రి?
నేను ఒంగోలులో ఉంటానండి. ప్రకాశం జిల్లా ఒంగోలు.
నీ ఒంగోలు చల్లకుండా నేనుండేదేమో ఇక్కడ సికింద్రాబాద్.
హ్మ్.
అమ్మ బాగుందా?
ఆ! బాగున్నారు. అందరూ బాగున్నారు.
అమ్మ నాన్న ఉన్నారా?
ఉన్నారు. ఉన్నారు.
నా తండ్రి కదూ, నా తండ్రి కదూ. అయ్యా నేను రోగుల కోసం ప్రార్థన చేస్తుంటా.
ఆ!
ఆ దెయ్యం పడితే ఏదో దెయ్యం ఏదో దుర్గమ్మ, దుర్గమ్మ పడితే నువ్వు వాదిస్తారు చూడు.
ఓకే. ఆ!
ఆ వాదిస్తే వాళ్ళు ఏమంటారు, వాడు ఏందో అన్నం ఆ దుర్గమ్మ అని ఏందో దేవుడైతే, దుర్గమ్మ దేవుడైతే దేవుడిని ఏందో జ్ఞాపకం రాసలో నాకు.
హ్మ్.
వాడు మరి మీ దుర్గమ్మని పోయి అడగరా, మరి దేవుడా అది యేసు దేవుడా లేకపోతే ఏం దేవుడు, యేసు దేవుడా దుర్గమ్మ దేవుడా అడగమని చెప్పింది. అడిగి అన్నావు కదా నువ్వు, వాడు అడగలేకపోయాడు.
అవును. హ్మ్.
వాడు పాస్టర్ని మోసం చేస్తున్నాడు.
అవును.
నీ ఇక్కడ చూడు ఎంతమంది పడుతున్నారు.
హ్మ్.
ఏసు దేవుడు ఏసు నామంలో అడగనే డాములు పడి కింద కట్టడి ఇక్కడ తనుకొని వామో వామో నామందల్లే పడ్డారు ఎంతోమంది.
<laughs> అవును. అదే మన దేవుని గొప్పతనం అది.
నామందల్లే మాంక మా అది లేదా మాంకాయ లేదా
హ్మ్.
హుస్సేన్ సాగర్ చెరువు కట్ట కదా, ఆడికి పోయినా నన్ను తీసుకుపోయారు.
ఆ! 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 హ్మ్.
ఆడికి పోతే ఓ సరిగా 1 గంట 2 అవుతుంది. అప్పుడు దాకా ప్రార్థన చేస్తున్నా వాళ్ళు ఇంట్లో.
హ్మ్.
వాళ్ళకి ఒక నాగదేవత అంట, తర్వాత మళ్ళీ ఒక నల్లమశం అంట, మళ్ళీ ఒకటేమో మాంకాయలు అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు వాటి తన్నుకొని కళ్ళు మూసుకొని తిట్టి దోగాడుకుంటూ దోగాడుకుంటూ బయటికి పోయి మూడు దర్వాజాల్లో కూడా దాచి కళ్ళు మూసుకొని
హ్మ్.
పోయి బయటికి పోయి పిలుస్తున్నాయి.
హ్మ్.
వాక్కో వాక్కో ఏడుగు రక్కలలో ఎడిపోయారే నన్ను చంపుతుండే ఏసయ్య రండి అంటుంది.
హ్మ్. <laughs>
అంటే వాళ్ళందరూ వింటున్నారు.
<chuckles> హ్మ్.
వాళ్ళందరూ వింటుంటే వాళ్ళు ఏం చేశారు, బాగా సారాయి తాగి పడుకున్నారు కదా, వాళ్ళు కర్ర తీసుకొని వచ్చారు నాకు కొట్టడానికి.
ఆ! హ్మ్.
3 గజాలు 4 గజాలు దూరం ఉండే దాములు పడిపోయింది. ఇంత లావు ఉంది ఆడది, ఇంత లావు రొమ్ములు, ఇంత లావు ఉంది, పెద్ద నెత్తేసుకొని నేలకి ఇంత పొడుగు నిలబెట్టుకొని గుడ్లు ఇంత లావుని తీసుకొని వచ్చి నన్ను భయపెట్టడానికి.
హ్మ్. హ్మ్.
ఏయ్ ఏసు నామంలో పడిపోన్నా దెబ్బకి వాడి తన్నుకొని తన్నుకొని వాళ్ళందరికీ అటే పోయారు.
హ్మ్. హ్మ్.
అదొకటి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి నాన్న. నీకేం కాదు, నేను ప్రార్థన చేస్తాను నీకు.
ఓకే. ఓకే.
నా తండ్రి కాదు, నువ్వు భలే నిలబడ్డావు చిన్న. నువ్వు నీ గుండెకే అనుకోవాలి నీ అమ్మ, నువ్వు ఎంత 40 సంవత్సరాలు కూడా లేవు, నీకు ఎంత ధైర్యం ఉంది.
<chuckles> హ్మ్.
వాళ్ళందరూ వాదిస్తుంటే నువ్వు ఎవరి దగ్గర ఇసుక పడకుండా కానీ తప్పు లేకుండా మాట్లాడుతున్నావు నువ్వు.
హ్మ్. దేవుడే మన ధైర్యం.
వాళ్ళు తిట్టినా కానీ నువ్వు తిట్టడాలా?
దేవుడే మన శక్తి. హ్మ్.
వాళ్ళు తిట్టినా నువ్వేమనద్దు, నువ్వు మంచి మాటలు మాట్లాడుతున్నావు, ఎప్పుడైనా నేలకు జారద్దు.
హ్మ్. సరే. హ్మ్. సరే.
వాళ్ళు తిడతారు తిడతారు.
హ్మ్. హ్మ్.
ఓ అబ్బాయి, మన మరియని ఎన్ని అన్నారు ఏసయ్యను కన్నా మరియని యాకిరే యాకిరే అట్లా అనొచ్చా నాన్న?
అవునవును. హుహు.
అబ్బా ఇవాళ మాట్లాడాలని ఎన్ని రోజులు బట్టి నీ ఫోన్ నెంబర్ దొరక్క ఆఖరికి ఆఖరికి ఒక దాంట్లో పెట్టినావు కదా నువ్వు ఫోన్ నెంబరు.
హ్మ్. అవును. పెట్టాను.
ఆ ఫోన్ నెంబర్ పట్టుకున్నా. అబ్బా ఈ బిడ్డ ఎవరు, ఈ బిడ్డ ఎవరు, ఫోన్ నెంబర్ ఎంత, ఫోన్ నెంబర్ ఎంత, ఆఖరికి దేవుడు దొరికిచ్చిండు నాకు ఏసయ్య.
హ్మ్. హ్మ్.
రాసుకున్నా, రాసుకొని ఇవాళ అడుగుతున్నా నిన్ను రాసుకొని ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అయ్యా నువ్వు మంచిగా తండ్రి పరిశుద్ధుడా గొప్ప దేవుడు నాయన, అయ్యా ఏ విధంగా ప్రార్థన చేశానో తెలియదు కానీ తండ్రి దేవా అయ్యా మా తప్పులు క్షమించు నాయన. అయ్యా అయ్యా నాయన లోకం అందరూ గురించి చెప్తే వాళ్ళంతా ఇదే గురించి వచ్చిందని చెబుతున్నారు ఈ గణపడు. తండ్రి దేవా కాదు నాయన, ఇదే గురించి కాదు, లోకం గురించి వచ్చిండు తండ్రి నాయన. నా తండ్రి నా దేవా, ఆ బిడ్డని ఆయన సాంబశివరావు గారి కుమారుడిని కానీ, అమ్మను కానీ, నాన్న కానీ, భార్యను కానీ, అయ్యా నువ్వు ఇచ్చిన భిక్ష ఇచ్చిన బిడ్డల్ని కానీ, అయ్యా వాళ్ళ సంసారం కానీ నాయన ఆశీర్వదించి దీవించు నాయన. ఏ ఒక్క దాంట్లో కూడా కుడి ఏడవలు సూచనకుండా పడిపోకుండా ఈడిపోకుండా చెడిపోకుండా తండ్రి బాబా వారికి మంచి ధైర్యం ఆయన గుండె పేతురాలు పీల్కోడు కాకుండా తండ్రి దేవా ప్రభా అయ్యా నువ్వు గుండెల్లో ఉండు నాయన, గుండెల్లో ఉండు సాంబశివరావుకి గుండెల్లో ఉండు నాయన. ఏ నాయన మంచి జ్ఞానం తెలియచ్చి నువ్వు ఇంకా జ్ఞానం తెలియజేసేయి నాయన, ఇంకా జ్ఞానం చేసే సాంబరావుకి ధైర్యం జ్ఞానం వాళ్ళు ఎంతమంది వచ్చిన నీకేం భయం లేదు తండ్రి దేవా ప్రభా నాయన.
ఓకే.
నువ్వు తప్పు లేకుండా మాట్లాడు. యుద్ధంలో గెలవాలి మనం. యుద్ధం అంటే ఏంటిది? మరి కత్తులతోటి తుపాకులతోటి చేసేది కాదు ఇది.
హ్మ్.
ఇది న్యాయ పరిపాలన, న్యాయ పరిపాలన ధర్మ ప్రకారం చేసే యుద్ధం ఇది.
అవును.
తండ్రి దేవా ప్రభు ఎవరిని ఎవరు కొట్టడానికి లేదు తండ్రి దేవా ప్రభు నాయన నువ్వు ఆశీర్వదించి దీవించు నాయన. ఆ కుటుంబాన్ని నాయన నీ చేతికి అప్పగిస్తున్నా తండ్రి. సాంబశివరావు ఎక్కడ నిలబడ్డా, కూర్చున్నా, పడుకున్నా, పోతున్నా, వస్తున్నా నాయన నా తండ్రి నువ్వు ఆ సాంబశివరావుకు నా తండ్రి ముందు వెనక పైన వెనక కుడి ఎడమలో ఉండి నా తండ్రి ప్రభా గుండెల్లో అంతరాత్మలో నువ్వు ఉండు నాయన నా యేసయ్య. అంతరాత్మలో నీ ఆత్మ నుంచి నాయన నా తండ్రి నా దేవుడు నా ప్రభా అయ్యా అయ్యా నువ్వు ఆశీర్వదించి దీవించమని ఆ బిడ్డలందరినీ కూడా నా తండ్రి దేవా ప్రభా పెంచి పెద్దవాళ్ళని చేసి నా తండ్రి దేవా ప్రభా నీకు పనికొచ్చే పాత్రలుగా వాడుకో తండ్రి, నువ్వు ఆశీర్వదించి దీవించమని నాయన గుదిగంధములు పెరిగి నా తండ్రి దేవా ప్రభా నీ వాక్యం వెళ్ళిపోవాలా.
ఇంటి ముందర ఇంటి ఒక ఆ ఊరిలో ఉండడం కాదు, బూది గంధముల వరకు వెళ్ళిపోవాలా. తండ్రి దేవా ఇదన్నీ తాదారికి ఆదాన్ని దీదానికి తూర్పుని మెరిసిన మెరుపు పరవడి వరకు పోయి తగిలిద్దని అన్నావు. తండ్రి దేవా ప్రభా, అరణ్యంలో ఉంటే పోవద్దు మీరు. ఇదిగో పట్టణంలో ఉన్నాడు అక్కడ మాట్లాడుతున్నాడు దేవుడు అంటే పోవద్దు, నేను ఇక్కడనే వస్తా, నువ్వు ఎక్కడ నువ్వు అక్కడనే ప్రార్థన చేయి, నేను అక్కడికి నీ కాడికి వస్తాను, నేను నా కాడికి నువ్వు రాలేవు, నేను నీ కాడికి వస్తాను, నేను ఉన్నాయి మాటలు. తండ్రి దేవా ప్రభా, నువ్వు ఆశీర్వదించి దీవించనైనా. అయ్యా జ్ఞానం తెలియదు నాయన. అయ్యా హిందూ బైబుల్ ఎన్ని బైబుల్ కొన్నాడు నాయన, ఎన్ని లక్షలు కోట్లు పెట్టుకున్నాడు ఆ బిడ్డ. తండ్రి దేవా ఎందుకు కొన్నాడు? వాళ్ళ సంసారం ఏదో బయట వేయడానికి, మన సంసారం బయట వేసిండు మన బైబుల్ది బయట వేసినప్పుడు మరి బయట బైబుల్ వాళ్ళ కోపం రాదా? ఇక్కడ వస్తుంది కదా కోపం. ఇక్కడ బైబుల్ చదివే వాళ్ళు అందరికీ వస్తుంది కోపం.
హ్మ్.
మరి మీ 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 గ్రంథాలు చదివినప్పుడు మీ కోపం వస్తే మాకు రాదు. ఎందుకు బయట వేసినావు నువ్వు?
హ్మ్.
మీ మీ బైబుల్ గురించి మేము ఏమన్నా అన్నామా? మీరే వచ్చి మా మీద పడుతున్నారు. అట్టెందుకు పడ్డావు? తండ్రి దేవా ప్రభా, వాడు ఎప్పటికీ గెలవలేడు, వాడు ఇంకా వాదించి వాదించి ఏమైతే చూడు వాడి పని. తండ్రి దేవా ప్రభా నాయన నువ్వే ఆశీర్వదించి దీవించు, నీ చిత్త ప్రకారం నా తండ్రి దేవా సాంబశివరావు గారిని నాయన నీ చేతికి ఉండపాటున అప్పగించిన తండ్రి దేవా ప్రభా, మమ్మల్ని మేము కూడా అప్పగించుకున్నాం నాయన. మా తప్పులు పాపాలు క్షమించి మమ్మల్ని ఎక్కడైనా పడిపోయినా ఇడిపోయినా వెంటనే నాయన నీ యొక్క బంగారు గాయహస్తంతో పట్టుకొని లేపి నా తండ్రి దేవా నీ అంట నడిపించుకొని నా అంట నువ్వు ఉండి నాలో మాలో నువ్వు ఉండి మమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించమని, ఇంకా జ్ఞానం తెలివి దయచేయమని, ఇంకా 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 జ్ఞానం దయచేయమని సాంబశివరావు గారికి నాయన నాయన యేసయ్య నీ బంగారు పరిశుద్ధ పాదాలు పట్టుకొని బతిలాడి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్.
యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.
ఆమేన్.
అయ్యా
ఆమేన్. ఆ! అయ్యా!
సరే, నాకు నువ్వు ఫోన్ చెయ్యి, ఈ నెంబర్ నాదే, నువ్వు రాసుకో
ఆ! నేను రాసుకుంటా. ఫీడ్ చేసుకుంటా మీ నంబరు.
నా నెంబర్. ఇప్పుడు నాకు నువ్వు ఫోన్ చేయాలా?
ఆ! చేస్తా. చేస్తా. నేనే చేస్తా.
నీకు ఏ గడబిడ వచ్చినప్పుడు వెంటనే నాకు ఫోన్ చేయి, నేను ఇక్కడ ప్రార్థన చేసి నీకు వెంటనే అందిస్తా వార్త.
సరే. సరే. సరే మా.
యేసయ్య ఏం చెబుతున్నాడు అనేది నీకు వెంటనే అందిస్తా.
సరే. సరే.
నా తండ్రి నీకు వందనాలు వందనాలు వందనాలు.
వందనాలండి. వందనాలండి మీకు.
భయపడకాకు, నన్ను మర్చిపోగాకు.
ఓకే. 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 ఓకే మరి.
ఉంటున్నా మరి.
ఆ! ఓకేనండి. Thank you అండి.
రైట్ నాన్న, రైట్ రైట్ రైట్, వందనాలు.
ఆ! వందనాలు.